నిన్ను మహిమపరిచి ఘనపరిచి తండ్రి యేసయ్య నిన్ను కీర్తించుట మాకెంతో సంతోషము ప్రభా యేసయ్య. దేవా యేసయ్య, ఇదిగో నా తండ్రి ఈ సమయం మీరు మాకు ఇచ్చినటువంటి బహుమానము తండ్రి యేసయ్య. ఈ బహుమానములు నా తండ్రి యేసయ్య నీకు స్తోత్రములు. ఈ విధముగా ఉదయకాలమందు నా తండ్రి చేరి దేవా నిన్ను స్తుతించడానికి మీరు మాకు కృపనిచ్చారు, నీకు వందనాలు తండ్రి, స్తోత్రం. హల్లెలూయా. గొప్ప దేవా నీకే మహిమ మహిమ కలుగును గాక. రక్షకుడా స్తోత్రం, పరిశుద్ధుడా నీకే మహిమ కలుగును గాక, స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యా నీకే స్తోత్రములు తండ్రి. సజీవుడు అయిన యేసయ్యా నీకే మహిమ కలుగును గాక. దేవా యేసయ్య మమ్మల్ని మీరు కనికరించండి, నీ ఆత్మ చేత నింపండి తండ్రి. ఇదిగో నా తండ్రి యేసయ్య, ఈ సమయము తండ్రి యేసయ్య నిన్ను ఆరాధించే మహిమను, నిన్ను ఘనపరిచే కృపను మీరు మాకు ఇచ్చారు ప్రభా, నీకు స్తోత్రములు తండ్రి. హల్లెలూయా. గొప్ప దేవ హల్లెలూయా. రక్షకుడు అయిన యేసయ్యా నీకు స్తోత్రములు తండ్రి. దేవ పాటల ద్వారా నా మహింపరచుకోమడుచున్నాను తండ్రి. ఇదిగో నా తండ్రి యొక్క ఆదివారము దినము నా తండ్రి యేసయ్య నీ పాదాలు పట్టుకొని బ్రతిమలాడొచ్చున్నాము దేవా, గొప్ప దేవా హల్లెలూయా. యేసయ్యా మీరే మా దేవుడు కనుక నా తండ్రి మిమ్మల్నే మేము పూజిస్తున్నాం, మిమ్మల్ని మేము స్తుతిస్తున్నాం, మిమ్మల్నే తండ్రి యేసయ్యా వేడుకొనుచున్నాం ప్రభా, సహాయం చేయండి. పాటల ద్వారా నా మహింపరచుకొని తండ్రి నీకు వందనాలు తండ్రి. దేవ యొక్క మహిమ ప్రార్థన మందిరమును తండ్రి దేవ యేసయ్యా నీకు స్తోత్రములు తండ్రి. మీరు దీవించి మడుచున్నాం తండ్రి యేసయ్యా. మా ప్రార్థన మందిరం ద్వారా అనేకులు తండ్రి యేసయ్యా రక్షణలోనికి వచ్చుటకు సహాయం చేయండి దేవా యేసయ్య. క్రైస్తవం అంటే ఒక మతము కాదు, క్రైస్తవం అంటే ఒక మార్గం అని ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి ప్రభా, స్తోత్రములు తండ్రి యేసయ్యా. ఏ కులమైనా ఏ మతమైనా దేవ ఏ జాతి అయినా తండ్రి ఏ భేదము లేకుండా తండ్రి అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. దేవా నీకు స్తోత్రం. మీరు ఇచ్చినటువంటి మహిమను ప్రతి ఒక్కరూ పొందుకోవాలని నేను బ్రతిమలాడుచున్నాను ప్రభా, సహాయము చేయండి. గొప్ప దేవ ఇదిగో నా తండ్రి ఈ దినము పరిశుద్ధమైనటువంటి దినము తండ్రి యేసయ్య. నీ దిన ఈ సన్నిధి దేవ యేసయ్య ఈ దినము నా తండ్రి నీ సన్నిధిలో గడిపే ప్రతి బిడ్డను మీరు దీవించండి. గడుపుతున్న ప్రతి బిడ్డ మీరు ఆదరించండి, ఆశీర్వదించండి. ఎటువంటి కష్టంలో ఉన్నా, ఎటువంటి బాధలో ఉన్నా, ఎటువంటి ఇరుకుల్లో ఉన్నా, ఎటువంటి ఇబ్బందుల్లో ఉన్నా కూడా ప్రభా యేసయ్య మీరే వారిని తండ్రి నడిపించండి, రక్షించండి, కృపతో నింపండి, సహాయము చేయండి. ఇదిగో నా దేవా యేసయ్య ఈ పరిశుద్ధమైనటువంటి దినములో నా తండ్రి మేము నిన్ను మహిమపరచుచుండగా, నేను ఘనపరచుచుండగా పరలోక దూత సహు తండ్రి పరలోక దూత సమూహముతో మా మధ్యలో మీరు తండ్రి యేసయ్య ఉన్నారని నమ్ముచున్నాము తండ్రి. ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి నా నామమును ఏకీభవించి ప్రార్థిస్తారో వారి మధ్యలో నేను ఉన్నానని సెలవిచ్చినటువంటి దేవుడు తండ్రి నీకు స్తోత్రం. మీరు మా మధ్యలో ఉన్నారని నమ్ముచు విశ్వసిస్తూ తండ్రి పాటల ద్వారా నా మహిమపరచుకోమని యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా.
దేవునికి స్తోత్రం. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. దేవుడు ఇచ్చినటువంటి యొక్క అద్భుతమైనటువంటి సమయము, ఆశ్చర్యకరమైనటువంటి సమయము. యేసయ్యా నీకు స్తోత్రం. దేవా నీ నామమునకు మహిమ కలుగునుగాక. యేసు మనతోనే ఉన్నాడు, మనలోనే ఉన్నాడు. ఆమేన్ చెప్దాం. హల్లెలూయా. ఎక్కడ మనం ప్రార్థిస్తామో, ఏ ఎక్కడ నిలబడతామో అక్కడ దేవుడు మనతో పాటు నిలబడడానికి రెడీగా ఉన్నాడు. ఆమేన్. దేవుని చూడాలంటే ఆత్మతోనే మనం చూడగలము. మన ఆత్మకు తెలియజేస్తుంది దేవుడు మనతోనే ఉన్నాడు, మనలోనే ఉన్నాడు కదా. ఆమేన్ చేద్దాం. హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడానికి మహిమ. పాడేద స్తుతి గానం అనే పాట పాడుకుంటూ ప్రభునామం మహింపరుచుకుందాము. స్తోత్రం. దేవానికి స్తోత్రం. ప్రతి ఒక్కరు చప్పట్లు కొడుతూ దేవుని మహింపరుద్దాం. పాడేద స్తుతి గానము, కొనియాడేద నీ నామము. పాడేద స్తుతి గానము, కొనియాడేద నీ నామము. నీవే నా ప్రేమానురాగం, క్షణమైనా విడువని స్నేహం. నీవే నా ప్రేమానురాగం, క్షణమైనా విడువని స్నేహం. అతి శ్రేష్ఠుడా నా యేసయ్యా, నీవే నా ప్రేమానురాగం, క్షణమైనా విడువని స్నేహం. అతి శ్రేష్ఠుడా నా యేసయ్యా. పాడేద స్తుతిగానము, కొనియాడేద నీ ఇలా నాకెవ్వరు లేరనుకొనగా నా దరి చేరితివే. నే నమ్మిన వారే నన్ను మరచినను మరువని దేవుడవు. ఇలా నాకెవ్వరు లేరనుకో నన్ను విడువక నా ధైర్యము నీవేగా. సంపూర్ణమైన నీ చిత్తము అనుకూలమైన సంకల్పమే జరిగించుచున్నావు నన్ను విడువక నా ధైర్యము నీవేగా. నీవే నీవే నా జయ గీతము, నీవే నీవే నా స్తుతి గీతము, నీవే నీవే నా జయ గీతము, నీవే నీవే నా స్తుతి గీతము. సుమధుర స్వరముల గానాలతో వేలాది దూతల గళములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా నీకే నారాధన. వేలాది నదులన్నీ నీ మహిమను, తరంగపు పొంగును నీ బలమును, పర్వత శ్రేణులు నీ కీర్తినే ప్రకటించుచున్నవేగా. నీవే నీవే నా అతిశయము, నీవే నీవే నా ఆధారము, నీవే నీవే నా అతిశయము, నీవే నీవే నా ఆధారము. సుమధుర స్వరముల గానాలతో వేలాది దూతల గణములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా నీకే నారాధన. సుమధుర స్వరముల గానాలతో వేలాది దూతల గణములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా నీకే నారాధన.
హల్లెలూయా. దేవునికి స్తోత్రం.
స్తోత్రం. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మనం స్తోత్రం. పరిశుద్ధుడా నీకే వందనాలు. స్తోత్రం. పరిశుద్ధుడా నీకు వందనాలు. గొప్ప దేవా నీకే స్తోత్రం తండ్రి. గడిచినటువంటి కాలము సమయము నీ కృపతో మమ్మల్ని భద్రపరిచినటువంటి దేవుడు తండ్రి యేసయ్య, నీకు అసాధ్యమైనది ఏది లేదు ప్రభా. ఇదిగో నా తండ్రి యేసయ్య యొక్క ఉదయకాల సమయమందు నీ పరిశుద్ధాలయములో నిన్ను స్తుతిస్తూ నీ నామాన్ని ఆరాధించడానికి నేను కనపరిచి మీరు ఇచ్చిన కృప బట్టి వందనాలు యేసయ్య. ఎన్నో మేలులు మా పట్ల జరిగించినటువంటి దేవుడు తండ్రి యేసయ్య, నీకు స్తోత్రములు. ఏమని నిన్ను స్తుతించగలము, ఏమని నిన్ను మహిమపరచగలము, ఏమని నిన్ను ఆరాధించగలం ప్రభా. స్తోత్రములు తండ్రి. గొప్ప దేవా నీకే మహిమ యేసయ్య. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం తండ్రి యేసయ్య. కనికరించండి, కనికరించండి, కనికరించండి. గొప్ప దేవా నీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం తండ్రి యేసయ్యా. నీకే మహిమ, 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 మహిమ యేసయ్యా. నీకు స్తోత్రములు తండ్రి. నీ పరిశుద్ధాలయములో నా తండ్రి ఈ విధముగా స్తుతించడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి వందనాలు చెల్లిస్తున్నాను. స్తోత్రం, స్తోత్రం. ఎన్నో ఎన్నో మేలులు చేసావయ్యా, నిన్నే నిన్నే స్తుతింతును యేసయ్యా. ఎన్నో ఎన్నో మేలులు చేసావయ్యా, నిన్నే నిన్నే స్తుతింతును యేసయ్యా. హల్లెలూయా, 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 హల్లెలూయా. బాధలలో మంచి బంధువుడైనావు, వ్యాధులలో పరమ వైద్యుడవైనావు. బాధలలో మంచి బంధువుడైనావు, వ్యాధులలో పరమ వైద్యుడవైనావు. చీకటి బ్రతుకులో దీపము నీవై పాపములన్నీయూ కడిగిన దేవా. చీకటి బ్రతుకులో దీపము నీవై పాపములన్నీయో కడిగిన దేవా, నా హృదిలో ఉదయించిన నీతి సూర్యుడా, నే బ్రతుకు దినములెల్ల నిన్ను వేడెదా. నా హృదిలో ఉదయించిన నీతి సూర్యుడా, నే బ్రతుకు దినములెల్ల నిన్ను వేడెదా. ఎన్నో ఎన్నో మేలులు చేసావయ్యా, నిన్నే నిన్నే స్తుతియింతును యేసయ్యా. ఎన్నో ఎన్నో మేలులు చేసావయ్యా, నిన్నే నిన్నే స్తుతియింతును యేసయ్యా. శోధనలో సొంత రక్షకుడైనావు, శ్రేష్ఠ ప్రేమ చూపి స్నేహితుడైనావు. శోధనలో సొంత రక్షకుడైనావు, శ్రేష్ఠ ప్రేమ చూపి స్నేహితుడైనావు. హృదయ వేదన తొలగించినావు, కృపాక్షేమముతో కాపాడినావు. హృదయ వేదన తొలగించినావు, కృపాక్షేమముతో నడిపించినావు. నా కోసం భువికొచ్చిన దైవ మానవా, నే బ్రతుకు దినములెల్ల నిన్ను వేడెదా. ఎన్నో ఎన్నో మేలులు చేసావయ్యా, నిన్నే నిన్నే స్తుతియింతును యేసయ్యా. అవును ప్రభా, ఈ భూలోకములో నా తండ్రి మేము వ్యాధులతో ఉన్నప్పుడు, బాధలతో ఉన్నప్పుడు ఏ మానవుడు మమ్మల్ని ఆదరించలేదు ప్రభా. కేవలం నీ ఆత్మతో మమ్మల్ని ఆదరించావు తండ్రి. ఈరోజు బ్రతికి ఉన్నామంటే కేవలం నీ కృప ప్రభా యేసయ్య. బ్రతికిన నీ రోజులు నీ సేవలు నీ పరిచర్యలో బహుబలముగా వాడబడినట్లు సహాయము చేయండి. నీ సన్నిధి మీరు మాకు తోడు దయచేయండి ప్రభా. ఇదిగో నా తండ్రి యేసయ్య, ఈరోజు నా తండ్రి దేవా నీ దాసుని ద్వారా నా తండ్రి యేసయ్య దేవా మా మధ్యలో రావడం కృప చూపించిన నీకు స్తోత్రములు తండ్రి యేసయ్య. ప్రతి విషయంలో మీరు తోడుండి ముందున్నటువంటి సమయం చేతిగా అప్పగించుకుంటూ యేసుక్రీస్తునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.